Ram Gopal Varma దర్శకత్వం వహించిన vyooham చిత్రం విడుదలను హైకోర్టు బ్రేక్ వేసింది. సిబిఎఫ్సి జారీ చేసిన సర్టిఫికేట్ను జనవరి పదకొండు వరకు సస్పెన్షన్లో ఉంచుతూ న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. తదుపరి విచారణ జనవరి పదకొండు వరకు వాయిదా వేసింది. దీంతో మరోసారి ఆర్జీవీ వ్యూహానికి బ్రేక్ పడింది. ఈపాటికే రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం పలు వివాదాస్పద అంశాల కారణంగా పదే పదే వాయిదా పడుతూ ఉంది. ఇప్పుడు వ్యూహంకు central board of film certification ఇచ్చిన సర్టిఫికేట్ను రద్దు చేయాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా, దీనిపై జస్టిస్ నూరేపల్లి నందా ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. పార్టీ జెండాలు, నేతల పేర్లతో చిత్రం తీశారని, ఇది పలు పార్టీల నేతల పరువు నష్టం కలిగించేదిగా ఉందని పిటిషన్ తరపున న్యాయవాది మురళీధర్ వాదించారు. దర్శక నిర్మాతల తరపున సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ రిట్ పిటిషన్ మెయింటైనబుల్ కాదు, ప్రజా ప్రాతినిధ్యం చట్టంలో సెక్షన్ ట్వంటీ నైన్ ఏ ప్రకారం ఈ పిటిషన్ వేసే అర్హత పిటిషనర్కు లేదు. ఎవరి పరువుకు నష్టం కలుగుతుందని భావిస్తే వాళ్లే న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. చిత్రం చూడకుండానే పరువు నష్టం వాటిల్లుతుందని ఊహించి పిటిషన్ వేయడం ఆక్షేపణీయం. గతంలో సైరా నరసింహారెడ్డి చిత్రంపై కొందరు ఇదే హైకోర్టును ఆశ్రయించగా చిత్రం చూడకుండానే ఆరోపణలు చేయడం సరికాదంటూ పిటిషన్ని ద్విసభ్య ధర్మాసనం కొట్టివేసింది. తొమ్మిది మందితో కూడిన కమిటీ కూర్చుని చిత్రాన్ని చూసి ఏకగ్రీవంగా సర్టిఫికేట్ జారీ చేశారు. వ్యక్తులను, పార్టీలను కించపరిచే విధంగా ఉంటే సివిల్ కోర్టులో వారు పరువు నష్టం దావా వేసుకోవాలి. హైకోర్టులో వేయడం తప్పుపట్టాల్సిన అంశం. పిటిషన్ను కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం సిబిఎఫ్సి తరపున ఏఎస్జీ వాదనలు వినిపిస్తూ సినిమాటోగ్రాఫ్ చట్టం, ఫిల్మ్ సర్టిఫికేషన్ మార్గదర్శకాలు ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం భావ ప్రకటన హక్కును పరిగణనలోకి తీసుకుని రివైజింగ్ కమిటీ ఏకగ్రీవంగా you certificate మంజూరు చేసిందని వెల్లడించారు. వాదనలు విన్న న్యాయమూర్తి సిబిఎఫ్సి జారీ చేసిన సర్టిఫికేట్ను వచ్చే నెల పదకొండవ తేదీ వరకు సస్పెన్షన్లో ఉంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. తుది తీర్పు వెలువడిన తర్వాతే ఇక ఈ సినిమా రిలీజ్ చేయడం సాధ్యమవుతుంది.
Yeah.